ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం కొండపల్లి మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో అధికార, ప్రతిపక్ష సభ్యులు మధ్య వాడివేడి వాగ్వివాదం జరిగింది. తమ పార్టీపై చైర్మన్ చిట్టిబాబు అసభ్యకరంగా మాట్లాడటంపై వైసీపీ కౌన్సిలర్లు సమావేశం నుంచి బైకాట్ చేసి వెళ్లిపోయారు. ఈ సందర్భంగా వైసీపీ కౌన్సిలర్ గుంజా శ్రీనివాస్ మాట్లాడుతూ.
ప్రతి నెల మాదిరి ఈరోజు ఈ నెల కూడా మున్సిపల్ సాధారణ సమావేశం అనేది ఏర్పాటు చేయడం జరిగింది గౌరవ చైర్మన్ గారి అధ్యక్షతన. అయితే ప్రతిపక్ష పార్టీ కౌన్సిలర్ అయిన మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లైన మేము కూడా సభకి ఎప్పట్లాగా హాజరవడం జరిగింది. ముందుగా ఎజెండాని ఒకటి ఇచ్చారు, తర్వాత టేబుల్ ఎజెండాని కొన్ని ఇచ్చారు. వీటి మీద చర్చ జరుగుతున్న క్రమంలో మేము కొన్ని సమస్యలు లేవనెత్తి మాట్లాడడం జరుగుతున్న క్రమంలో మా పదే పదే మేము అడిగే ప్రశ్నలకి అడ్డుపడడం, సరిగ్గా తప్పుదోవ పట్టించడం ఇలాంటివన్నీ జరుగుతుంది. ఈ క్రమంలో మేము గత కొన్ని రోజులుగా చైర్మన్ గారు కొండపల్లి మున్సిపాలిటీలో ఉన్నటువంటి కొన్ని వార్డులని సందర్శించడం జరిగింది అభివృద్ధి పనుల మీద. అలాగే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు గెలుపొందినటువంటి వార్డులో కూడా వారు పర్యటించారు. ఆ క్రమంలో ఆ వార్డులో గెలుపొందినటువంటి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లకి సమాచారం ఇవ్వకపోవడం ఏమిటనే దాని మీద మేము గౌరవ చైర్మన్ గారిని అడగటం జరిగింది. ఈ క్రమంలో మేము కింద కూర్చున్నటువంటి వైస్ చైర్మన్ చుట్టుగుదురు శ్రీనివాసరావు, మిమ్మల్ని పిలవాల్సిన అవసరం లేదు, మేము మా పార్టీ అధికారంలో ఉంది, మేము వెళ్తాము, మేము చేసుకుంటాం అనేసి ఇష్టానుసారంగా ఆయన మాట్లాడతాడు. అదే క్రమంలో మేము కౌన్సిల్ సమావేశానికి మీరు ఇచ్చేటటువంటి టీ, చాయ్, బిస్కెట్లు, ఈ మంచినీళ్ళు వీటి కోసం కాదు కదా మా వచ్చేది, ప్రజల యొక్క అభివృద్ధి మీద, మున్సిపాలిటీ అభివృద్ధి మీద మేము చర్చించడానికి వస్తున్నాం అందరం. మీరు ఈ విధంగా ప్రవర్తించడం కరెక్ట్ కాదని అంటే మరొక సభ్యుడైనటువంటి చనుమోలు నారాయణ గారు మాట్లాడుతూ, అసలు బిల్లులు పాస్ చేసుకోవడానికి మీతో పనే లేదు, మీరు మాకు మీ కౌన్సిలర్లతో మాకు సంబంధం లేదు, మీ అనుమతి కూడా మాకు అవసరం లేదు అన్నట్టు ఆయన అగౌరవపరుస్తూ మమ్మల్ని మాట్లాడటం జరిగింది.